సార్వత్రిక సమరం తుది అంకానికి చేరింది. అధికార విపక్షాలు ఎవరికి వారే గెలుపుపై ధీమాగా ఉన్నాయి. మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం ఖాయమంటోంది బీజేపీ. ఇందుకు జూన్ తొమ్మిదిన ముహూర్తంగా కూడా నిర్ణయించింది. ముహూర్తంతో పాటు వేదికను ఖరారు చేసే పనిలో పడింది కమలదళం. రేపు ఖాయమంటున్న బీజేపీ జూన్ నాలుగున ఫలితాల తర్వాత వచ్చే శుభదినమైన జూన్ తొమ్మిదిన మోదీ ప్రమాణానికి డేట్ ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తొలిసారి వారణాసి, వడోదరా నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచారు మోదీ. రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరున అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ మోదీతో ప్రధానిగా ప్రమాణం చేయించారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి కూడా వారణాసి నుంచి భారీ మెజారిటీతో గెలిచిన మోదీ నాటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా ప్రధానిగా ప్రమాణం చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి వారణాసి నుంచి ఎంపీగా బరిలో దిగారు మోదీ. ఒకవేళ బీజేపీ హ్యాట్రిక్ సాధిస్తే ఈసారి మోదీ ప్రమాణాన్ని గ్రాండ్ గా నిర్వహించేందుకు ప్లాన్ చేస్తోంది బీజేపీ.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇళయరాజా లైవ్ ఇన్ కాన్సర్ట్ సమత ఇళయరాగం జూన్ ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి. Book your tickets on Book My Show.
సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన పార్టీ సాధారణంగా రాష్ట్రపతి భవన్లోనే ప్రమాణం చేయడం ఆనవాయితీ. ప్రధాని మోదీ సైతం రెండుసార్లు రాష్ట్రపతి భవన్ వేదికగానే ప్రధానిగా ప్రమాణం చేశారు. మూడోసారి మాత్రం వేదికను మార్చాలి అన్న యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. హ్యాట్రిక్ విజయాన్ని ఘనంగా నిర్వహించేందుకు కర్తవ్యలో వేదికగా ఎంచుకున్నట్లు సమాచారం. కర్తవ్యపథ్ ఎందుకంటే బ్రిటిష్ కాలం నుంచి రాజ్పథ్గా చెలామణి అయిన మార్గాన్ని మోదీ సర్కార్ కర్తవ్యపథ్గా నామకరణం చేసింది. అరవై డెబ్బై ఏళ్ల క్రితం నాటి సెంట్రల్ సెక్రటేరియట్ భవనాలను తొలగించి ఇరవై ఐదు వేల కోట్లతో నిర్మిస్తున్న సెంట్రల్ విస్టా ప్రాజెక్టులో కర్తవ్యపథ్ కూడా భాగంగా ఉంది. అయితే మోదీ మూడోసారి ప్రధానిగా ప్రమాణం చేసేందుకు కర్తవ్యపథ్ను ఎన్నుకున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా ఎన్నికల ఫలితాలు రాకముందే బీజేపీ ప్రమాణానికి ముహూర్తం పెట్టుకుంది. వేదికలు ఖరారు చేయడం హాట్ టాపిక్ గా మారింది.